అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి మేరకు ముందా తుఫాన్ కారణంగా అతి భారీ వర్షాలు కురుస్తుండడం వల్ల బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కనిగిరి రిజర్వాయర్కి ఎక్కువ వరద నీరు చేరుతుండడం వల్ల కనిగిరి రిజర్వాయర్కి లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మలిదేవి కాలువకు ఇరువైపులా ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఏదైనా అవసరమైతే ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రానికి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భారీ వర్షాలు కురుస్తుండడం వల్ల అత్యవసరమైతేనే బయటికి రండి, లేదంటే ఇళ్లలో నుంచి బయటికి రావద్దు. పిల్లలు, వృద్ధులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఏదైనా అవసరమైతే పునరావాస కేంద్రానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో గత 20 రోజులుగా మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు సొంత మిషన్లతో గత 20 రోజులుగా బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి కాలువలను పూడిక తీయడం జరిగింది. అందువల్ల బుచ్చిరెడ్డిపాలెంలో ఇంత పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అందుకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి బుచ్చి మున్సిపాలిటీ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున, నాయకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి 20 వార్డులలో కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అన్ని వార్డులలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త వహించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వారికి ఎటువంటి ఏదైనా అవసరమైతే పునరావాస అధికారులు నియమించినటువంటి పునరావాస ఇక్కడికి తీసుకొని రావాల్సిందిగా.